నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ప్లాట్ఫారం మీద పోర్టర్లు తూత్తుకుడై అని కేకలు వేస్తున్నారు. కొలంబో పోయేవాళ్లంతా ఇక్కడ దిగండి అని ఇంకొందరు కేకలు వేశారు. సెకండ్ క్లాస్లో నుంచి దిగేసరికి దర్జాగా ఉండాలని కొత్త సూటు తొడుక్కుని ఎర్ర సిల్కు తలగుడ్డ చుట్టుకుని చెన్నపట్నంలో కొన్న దొరసాని టోపీ మట్టుక్కు రైల్లో విడిచిపెట్టి తక్కిన సామాను తీసుకుని పెట్టెలో నుంచి దిగాను. కూలీవాడొకడొచ్చి సామాను తీసుకుంటా అన్నాడు. సరేనని నేను వాడితో బేరమాడి ముందుకి సాగాను. గేటు దగ్గరికి వెళ్లడంతో టికెట్ కలెక్టర్ చూసి అలా దయచేయండి అని దారి చూపించాడు. అలా వెళ్ళేటప్పటికీ అక్కడొక పెద్ద మనిషి కూర్చుని సామాను చూపించమన్నాడు. కూలివాడి నెత్తిమీద ఉంది, కనబడడం లేదా అన్నాను. అలా కాదు, పెట్టె తీసి చూపించాలన్నాడు. ఎందుకు అన్నాను. మీరు కొలంబో ఎందుకు వెళుతున్నారన్నాడు. నా గుండె బద్దలైంది. ఇంటి దగ్గర చెప్పకుండా వచ్చిన సంగతి వీడికెలా తెలిసిందా అనుకున్నాను. అయినా కొంత ధైర్యస్థైర్యములు కలవాడిని గనుక వెర్రిమొహం వెయ్యకుండా ఎందుకైతే నీకెందుకు అన్నాను. సరే పోన్లేండి, నాకు అక్కర్లేదు, కానీ సామాను మట్టుకు చూడక తప్పదు అన్నాడు. ఎందుచేత అన్నాను. ఇక్కడ రూలది అన్నాడు. ఏమిటా రూలు? పన్ను విధించవలసిన వస్తువులేమైనా దొంగతనంగా తీసుకువెడుతున్నారేమో చూడాలి అన్నాడు. ఈ మాట వినగానే నా గుండెల్లో బరువు తగ్గింది. కొంచెం నవ్వొచ్చింది. సరే అయితే చూసుకో అందామనుకున్నాను. ఇంతలోకే నా సామాను మోసుకు వస్తున్న కూలివాడు నన్ను వెనక్కి పిలిచి ఆ పెద్ద మనిషి చేతిలో ఒక అర్ధ రూపాయి పెడితే ఆ రూల్స్ అన్నీ మర్చిపోతాడు, లేకపోతే మనకు స్టీమర్ తప్పిపోతుంది అన్నాడు. స్టీమర్ తప్పిపోవడం ఎంత మాత్రం నా అభిప్రాయం కాదు. కానీ వాళ్ళ దౌర్జన్యం చూస్తే నాకు కొంత నవ్వొచ్చింది. అతనికి అర్ధ రూపాయి చేతిలో వేసేసరికి చాటంత ముఖం చేసుకుని అదివరదాకా కూర్చున్నవాడు లేచి నిల్చుని సలాం చేసి thank you sir అని పెట్టె ముట్టుకుని, ఇందులో వట్టి బట్టలేనా సార్, అయితే పోవచ్చును సార్ అని నన్ను విడిచిపెట్టాడు. బతుకు జీవుడా అనుకుని తిన్నగా స్టీమర్ దగ్గరికి నడిచాను. ఇంతలోకే వెనక నుంచి ఒక రైలు బంట్రోతు పరిగెత్తుకుంటూ వచ్చి నేను రైలులో విడిచిపెట్టిన ఆ దొరసాని టోపీ తీసుకొచ్చి నాకు అప్పచెప్పాడు.
విధి లేక అది తీసుకున్నాను. వాడు అది అయ్యాక పోకుండా అక్కడే నిలబడ్డాడు చేతులు నలుపుకుంటూ. సరే, టోపీ నాదేలే, వెళ్ళు అన్నాను. ఏదైనా ఇమ్మని కూచున్నాడు. నాకు స్టీమర్కు వేళవుతోన్నది. సరేనని ఓ పావలా ఇచ్చుకుని టోపీ ఖరీదుకి అది వడ్డీ అనుకుని ముందరికి సాగాను. ఆ సముద్రము, ఆ గట్టు, అక్కడి దీపాలు, ఆ హడావిడి అంతా చూస్తే నాకు చాలా సంతోషం వేసింది. కానీ స్టీమర్ అదేనని చెప్పేటప్పటికీ నాకు ఎక్కబుద్ధయింది కాదు. బొత్తిగా చిన్నదిగా ఉందది. మామూలు రాదారి పడవంతగా కూడా లేదు. స్టీమర్ అయితే మట్టుకు అంత చిన్న దాంట్లో సముద్రం మీద వెళ్ళడం ప్రమాదం కాదా అనుకున్నాను. దీని మీదనే వెళ్ళవలసుంటే ఇంతకంటే మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళడం నయమనుకున్నాను. ఇలా ఆలోచిస్తూ నిల్చుండగానే కూలివాడు సామాన్ లోపల పెట్టేసి నన్ను ఎక్కమని తొందర పెట్టాడు. ఇదేనా ఏమిటి కొలంబో వెళ్లే స్టీమరు అన్నాను. కాదండి, పెద్ద స్టీమరు 5-6 మైళ్ళు లోపల దూరాన ఉంది. ఇది దాని దగ్గరకు తీసుకువెడుతుంది, ఎక్కండి త్వరగా అన్నాడు. అయితే పర్వాలేదనుకుని ఎక్కాను. ఎక్కి అక్కడొక బల్ల మీద కూచున్నాను. కూచున్న కాసేపటికి అది బయలుదేరింది. మొత్తం జనం నాతో కలిపి ప్రయాణికులు 25 మంది కంటే ఉండరు. బయలుదేరిన ఒక్క 5 నిమిషముల వరకు చాలా సరదాగా ఉంది. నీటి తుంపరలు మీద పడుతూ, నేల అంతకంతకు దూరమైపోతూ, ఒడ్డున ఉన్న దీపాలు దూరమైన కొద్దీ మిణుకు మిణుకుమంటూ, అన్ని వైపులు చీకట్లు కమ్ముకొస్తూ, పైన నీలాకాశం, దానికి వేలాడగట్టిన పాదరసపు బుడ్లలాగా అనేక చోట్ల నక్షత్రాలు, కింద ఎటు చూసినా అగాధమైన సముద్రము, ఆ కెరటాల మీద లేస్తూ దిగుతూ ఉయ్యాలూగుతున్నట్టుగా అంతా మా బాగా ఉంది. నాకు ఏ కవిత్వం రాకపోవడం మంచిదైంది. ఇప్పుడున్న కవులకి తోడు నాబోటివాడు ఇంకొకడు బయలుదేరితే భరించలేకపోయేవాళ్ళు ఆంధ్రులు. కొంచెం సేపటికి పగలస్తమాను భోజనం లేని కారణాన్నో మరి ఎందుచేతనో కానీ ఉపద్రవమైన తలనొప్పి ఆరంభించింది. కాస్త ఎక్కడైనా ఒరుగుదామా అంటే ఎక్కడా ఖాళీ లేదక్కడ. అలాగే తలపట్టు కూర్చో ఉండగా వికారం కూడా ఆరంభమైంది. ఏమిరా దేవుడా, ఎలాగూ కొంపతీసి జ్వరం వచ్చి పడిపోను కదా, ఇంత దూరము వచ్చి మళ్ళీ వెనక్కు వెళ్ళాల్సి రాదు కదా, అన్నిటి మాట అలా ఉంచి మళ్ళీ ఇంటికెళితే నలుగురిలోనూ హాస్యాస్పదంగా ఉంటుందే అని ఏమీ తోచక కళ్ళు మూసుకుని కూచున్నాను.
ఈ అవస్థలో ఇలా ఉండగా ఇంకో ఆలోచన తోచింది. దానితోటి మరీ హడిలిపోయాను. ఆ ఆలోచన మొట్టమొదటనే తోస్తే ఎవ్వళ్ళేమన్నా సరే, నవ్వినా సరే, తిట్టినా సరే మాట్లాడకుండా తిరుగు రైల్లో ఇంటికి చేరుకునేవాణ్ణి. ఇప్పుడేం చేయను? వెనక్కు తగ్గటానికి వీలు కనబడదు, ముందుకు సాగితే బతికే ఎత్తు కనిపించదు. ముందుకు వెడితే నుయ్యి, వెనక్కి వెడితే గొయ్యి, అలా ఉంది నా బతుకు. ఏమీ తోచదు. ఇంకొకరిని సలహా అడగడానికి మనసొప్పదు. ఒక్కసారి ఇంటి సంగతి జ్ఞాపకం వచ్చింది. ఆహా, ఎంత తెలివి తక్కువ పని జరిగింది అనుకున్నాను. నాకు ఇంగ్లండు వెళ్ళమని సలహా ఇచ్చిన వాణ్ణి నోటి నిండా తిట్టాను. ఒక్కడినే కొడుకునని నా మీద ఎంతో ఆశ పెట్టుకున్న నా తల్లిదండ్రులు ఎంత విచారిస్తారో కదా అనుకున్నాను. ఏమనుకుంటే ఏమి లాభం? ఇంతకు నాకొచ్చిన ఆలోచన సంగతి ఏమిటంటే, ఈ చిన్న స్టీమర్లో నుంచి పెద్ద స్టీమర్ ఎక్కడం ఎలాగా అని సందేహం కలిగింది. కొంతసేపు ఏమీ తోచలేదు. హఠాత్తుగా మా ఊళ్ళో ఒకళ్ళు చెప్పుకుంటోన్న సంగతి జ్ఞాపకం వచ్చింది. చిన్న స్టీమర్ నుంచి పెద్ద స్టీమర్ ఎక్కే ఉపాయం చెప్పుకుంటున్నారు ఇద్దరు. అది నేను వినడం సంభవించింది. పెద్ద స్టీమర్ మీద నుంచి చిన్నదానికి దగ్గరగా ఒక తాడు నిచ్చెన దింపుతారట. చిన్న స్టీమర్ ఎప్పుడూ కెరటాల వల్ల పైకొక మాటు లేవడం, ఒక మాటు దిగడము ఉంటుంది. కనుక ఆ నిచ్చెన ఎప్పుడూ అందుబాటులో ఉండదట. అందుకని ప్రయాణికులు సమయం కనిపెట్టి కెరటముల వల్ల పైకి లేచినప్పుడు ఎగిరి ఆ నిచ్చెన అందుకుని ఎక్కి పైకి వెళ్ళవచ్చునట. అలా చేతకాని వాళ్లను నడుంకొక తాడుగట్టి పెద్ద స్టీమర్ మీద నుంచి కొక్కె ఉన్న గొలుసొకటి దింపి ఆ కొక్కానికి తాడు తగిలించి పైకి లాగుతారుట. ఈ మనిషి నడ్డిన ఉన్న తాడు తెగిపోయినా, ముడి ఊడిపోయినా మనిషి కిందనున్న స్టీమర్లోనే బహుశా పడవచ్చునని, తప్పితే సముద్రంలో తప్ప మరి ఎక్కడా పడడని, ఒకవేళ సముద్రంలో పడ్డా కానీ ప్రాణభయం ఏమీ లేకుండా వల వేసి మనిషిని మళ్ళీ త్వరలోనే పట్టుకుంటారని చెప్పుకోగా విన్నాను. ఆఖరు మాటల వల్ల విన్నప్పుడు కొంచెం ధైర్యం కలిగినా తీరా తరుణం వచ్చినప్పుడు ఆలోచిస్తే అంత ధైర్యంగా లేదు.
ఏమంటే ఒకవేళ స్టీమర్లో పడితే తలకాయ బద్దలు కావచ్చును, లేదా మరొక విధమైన దెబ్బలేమైనా తగలవచ్చును. అలా కాక సముద్రంలో పడితే పైవాళ్ళు వల వెతికి తీసుకొచ్చే లోపల కెరటాలు మనని అవతలికి కొట్టివేయవచ్చు. పడించోటే ఉంటామని నమ్మకమేమిటి? ఉంటే మటుకు అంతదాకా ప్రాణం నిలుస్తుందో నిలవదో. ఒకవేళ నిలిస్తే ఈ లోపల ఏ పెద్ద చేపైనా వచ్చి మనల్ని ఫలహారం చేస్తే గతేమిటి? ఈ మోస్తరుగా పరిపరి విధాల ఆలోచన పోయింది. చిన్నప్పుడు ఈత నేర్చుకోకపోయినందుకు ఇప్పుడు విచారించాను. పోనీ మాట్లాడకుండా దీని మీదనే తిరిగి వెనక్కి వెళ్ళిపోదామా అనుకున్నాను. కానీ సరే, అంత తొందరెందుకు, ఒక్క క్షణం ఓపిక పడితే అంతా తెలుస్తుంది కదా అనుకున్నాను. అప్పుడు ఏ వీలైతే అలా చేయవచ్చును కదా అని అనుకున్నాను. ఇంక ఎప్పుడు స్టీమర్ చేరుతామా అని ప్రాణాలు ఉగ్గపట్టుకుని గుండె రాయి చేసుకుని ఒక్క మాటు ఇంటి దగ్గరున్న వాళ్లను తలుచుకుని పొంగి వస్తోన్న దుఃఖాన్ని ఆపుకుని శ్రీరామస్మరణ చేసుకుంటూ కూచున్నాను. స్టీమరు బహు తొందరగా సముద్రాన్ని చీల్చుకుని పరిగెడుతూ ఉంది. కానీ ఇంజనుల ధ్వని, హోరుమని సముద్రము, పక్కనున్న వాళ్ల మాటల సందడితోటి నా తలనొప్పి మరింత అధికమైంది. కళ్ళు తెరిస్తే ప్రపంచమంతా గిర్రున బొంగరంలా తిరిగిపోతున్నది. ఇంతలోకే అదిగో స్టీమర్ అంటే అదిగో స్టీమరు అన్నారు. దాని మీద దీపాలు తప్ప ఇంకేమీ కనపడలేదు. ఈ చిన్న స్టీమరు కొంచెం నెమ్మదిగా వెళితే బావుండును, లేకపోతే చీకటి చాటున దాన్ని కొట్టుకుంటుందేమోనని భయపడ్డాను. నేననుకున్నట్టుగానే కొంచెం జోరు తగ్గించారు. నెమ్మదిగా దాని దగ్గరికి చేరాము. మా దానికంటే ఆ స్టీమరు చాలా పెద్దదిగా కొండలాగా ఎదురుగుండా ఉన్నది. మా స్టీమరు బహు నెమ్మదిగా హడిలిపోతున్నట్టుగా దగ్గరకు చేరి పెద్ద స్టీమరు సరాసరిన నిలబడింది. పైకి చూస్తే తాడి ఎత్తున నల్లగా గోడ పెట్టినట్టు పెద్ద స్టీమరు కనపడుతున్నది. తలనొప్పితోటైతేనేమి, వికారంతోటైతేనేమి, భయముతోటైతేనేమి నా ఒళ్ళు కంపరం ఎత్తిపోతున్నది. అది వరకు ఏ మూలైనా కొంచెం ధైర్యం ఉంటే అది కాస్త ఇప్పుడు భగ్నం అయ్యింది. ఇంకా ఎవ్వళ్ళు ఏమన్నా, ఎన్నన్నా, ఎంత నవ్వినా ఇంటికెళ్ళడమే మంచిదనుకున్నాను. నవ్వేవాళ్ళకే నవ్వుతారు, పోయేది నా ప్రాణం కానీ వాళ్ళది కాదు కదా. ప్రాణం పోతే నవ్వేవాళ్ళెవరూ ప్రాణం ఇవ్వరు కదా.
ఈ వచ్చింది చూసింది చాలు, ఈ మాత్రమైనా ఇల్లు కదలడం ఈ వంక వల్ల కలిగింది. చెన్నపట్నంలో ఇంకో వారం రోజులుండి సరదాగా అన్నీ చూసిపోదామని నిశ్చయం చేసుకున్నాను. ఇంతలోకే ఆ స్టీమర్ వాళ్ళు ఈ స్టీమర్ వాళ్ళు మాట్లాడుకోవడము, ఏదో కేకలు వేసుకోవడము అయిన తర్వాత పైనుంచి ఒక నిచ్చెన దింపారు. నిచ్చెన తిన్నగా మా స్టీమర్లో కంఠ ఉంది. నిచ్చెనకు పైన ఒక పెద్ద దీపం ఉంది. నిచ్చెన కూడా ఏదో ఓ మోస్తరు తాడు నిచ్చెనలాగా కాకుండా చక్కగా విశాలమైన మెట్లు, పక్కన పట్టుకోవడానికి కర్రకమ్ములు అవి ఉండి మామూలు మెట్లలాగా ఉన్నాయి. మా స్టీమర్ కూడా నేను భయపడ్డట్టు కెరటాల మీద ఆకాశమండలానికి ఎగురుతూ పాతాళానికి దిగుతూ అలా కాకుండా కొంచెం ఇంచుమించుగా కదలకుండానే ఉన్నది. ఇదంతా చూస్తే నేను ఇదివరకు విన్నదంతా అబద్ధమని తేలింది. ఇప్పుడు ప్రాణభయం ఏమీ లేదని ధైర్యం కలిగింది. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళవలసిన అవసరం లేదు కదా అనుకున్నాను. దానితోటి కొంచెం ధైర్యం తెచ్చుకుని తలనొప్పి ఇంకా బాధిస్తున్న అందరితో పాటు నేను లేచాను. పైకెక్కడానికి లేచి నా సామాను దగ్గరకు వెళ్ళి తీసుకోబోయాను. అక్కడ ఒక అతనుండి నేను వెళ్ళవచ్చునని, సామాను వెనక నుంచి వస్తుందని చెప్పాడు. సామాను అంతలా విడిచిపెట్టి వెళితే ఏం కొంప మునుగుతుందో అని భయపడ్డాను. మళ్ళీ వాణ్ణొక మాటు సామాను జాగ్రత్తగా వస్తుందా అని అడిగితే వస్తుంది అని ధైర్యం చెప్పాడు. తక్కిన వాళ్ళంతా కూడా వాళ్ళ సామాన్లు విడిచిపెట్టే వెళ్తున్నారు. అందుచేత పర్వాలేదు కదా అనుకుని అంతసేపటి నుంచి చేతుల్లో ఉన్న దొరసాని టోపీ మట్టుకు పుచ్చుకుని తక్కిన వాళ్లతోటి పాటు నేను నిమ్మళంగా పైకెక్కాను. ఆఖరు మెట్టెక్కి లోపలికి తొంగి చూసేసరికి నాకు చాలా ఆశ్చర్యం వేసింది.